గ్రీన్ టీ జీర్ణక్రియను ప్రోత్సహిస్తుంది. ఇంకా గ్రీన్ టీ ఏమేం చేస్తుందంటే కేలరీలను వేగవంతం చేయడం ద్వారా మీ కొవ్వు కరిగే ప్రక్రియను వేగవంతం చేస్తుంది. క్యాన్సర్ తీవ్రతను తగ్గించడానికి సహాయకంగా ఉంటుంది. డిమెన్షియా, ఆర్థరైటిస్, గుండె జబ్బుల నివారణకు కూడా సహాయపడుతుంది. జ్ఞాపకశక్తి మరియు మెదడు పనితీరును మెరుగుపరుస్తుంది. జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. బ్లడ్ షుగర్ తగ్గిస్తుంది. రక్తంలో చక్కెరను తగ్గిస్తుంది. ఇన్సులిన్ నిరోధకతను తగ్గిస్తుంది. రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. గ్రీన్ టీ గుండె ఆరోగ్యానికి తోడ్పడుతుంది. For product enquiry nine one two one two triple nine double six nine four nine two nine five two triple zero.
Welcome to Prime nine Health. Me doctor Kishore Kumar. ఎన్నో ఈవెన్ మధ్యతరగతి వాళ్ళు కూడా ఎక్కువ శాతం డబ్బులు ఖర్చు పెట్టేది అందం కోసమే అని అనుకుంటాం. వాస్తవం కూడా అది. బ్యూటీ పార్లర్ చుట్టూనో లేకపోతే స్కిన్ ఎన్హాన్స్మెంట్ ప్రోడక్ట్స్ గురించో చాలా డబ్బులు తగలేస్తూ ఉంటాం, దాని మీద అవగాహన లేకుండా. కాకపోతే ఇక్కడ ఉన్నది ఏంటంటే సైంటిఫికల్గా మనం తెలుసుకోవాల్సిన కొన్ని ప్రోడక్ట్స్, కొన్ని ఈ యొక్క విధానాలు ఏంటి అనేటువంటిది మనకు చాలా వరకు తెలీదు. కాబట్టి ఒక నిపుణులైనటువంటి డాక్టర్స్ చేత మనం గనక ఆ యొక్క అవగాహనను గనక మనం పెంచుకున్నట్టయితే కనుక సహజ సిద్ధంగానే మన యొక్క స్కిన్ కేర్ని మనమే పెంపొందించుకోగలుగుతాం. అట్లాగే ఈరోజు డాక్టర్ శిల్ప గారు, ప్రముఖ డెర్మటాలజిస్ట్, చిరంజీవి హాస్పిటల్ నుంచి మన స్టూడియోలో ఉన్నారు. ఆవిడని అడిగి ఈ యొక్క ఎల్ గ్లూటాథయోనిన్ ఇంపార్టెన్స్ ఏంటి అనేది చూద్దాం. ఇప్పుడు ప్రాచుర్యంలో ఉన్నటువంటిది L glutathione for skin care అని అంటున్నారు అందరూ. అసలు ఆ ఎల్ గ్లూటాథయోన్ అంటే ఏంటి, దానికి సంబంధించిన ఏ విధంగా స్కిన్ కేర్కి ఉపయోగపడుతుందో తెలుసుకుందాం. నమస్తే అండి శిల్ప గారు.
నమస్తే అండి.
యాక్చువల్గా ఇప్పుడు చాలామంది మార్కెట్లో ఎల్ గ్లూటాథయోన్ ప్రోడక్ట్స్ ప్రాచుర్యంలో ఉన్నాయండి.
అవును,
అంటే సోప్స్ అంటున్నారు కొంతమంది, కొంతమంది సప్లిమెంట్స్ అంటున్నారు కొంతమంది. సో ఇది తీసుకుంటే చాలా బాగుంటుంది అనే దాని మీద రకరకాల బ్రాండ్స్తో మార్కెట్లోకి వచ్చేస్తున్నాయి. అది ఇక్కడ కూడా కన్ఫ్యూజన్, సోప్ వాడితే తెల్లగా అవుతామా లేకపోతే సప్లిమెంట్ తీసుకుంటే తెల్లగా అవుతామా అనేటువంటిది ఒక కన్ఫ్యూజను. అసలు ఎల్ గ్లూటాథయోనిన్కి ఈ యొక్క స్కిన్కి సంబంధం ఏమంటారు? అసలు సైంటిఫికల్గా ఏంటి సంబంధం?
నమస్తే అండి. సో ఇవాళ మనం L-Glutathione గురించి తెలుసుకుందాం. So L glutathione is nothing but a detox type of thing. So అది ఏంటంటే జనరల్గా యాంటీ ఆక్సిడెంట్ లాగా. సో మనకి స్ట్రెస్ లెవెల్స్ కానీ లేకపోతే ఇష్యూస్, వేరే hormone imbalance type of issues ఉన్నప్పుడు ఏంటంటే స్ట్రెస్ లెవెల్స్ వల్ల కొంచెం ఆక్సిడెంట్స్ అనేవి ఎక్కువ వస్తూ ఉంటాయి, రిలీజ్ అవుతూ ఉంటాయి.
రిలీజ్ అవుతుంది.
సో ఆ రిలీజ్ అయిన ఆక్సిడెంట్స్ ఏంటంటే స్కిన్ని డ్యామేజ్ చేయడం కానీ లేకపోతే లోపల ఉన్న ఇంటర్నల్ ఆర్గన్స్, లివర్ కానీ ఇలాంటివి కానీ, సో జనరల్గా అవి డ్యామేజ్ అవ్వడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో ఈ గ్లూటథయోన్ ఇచ్చేటప్పుడు ఏంటంటే మనకి ఆ డీటాక్స్ లాగా పనిచేస్తుంది.
ఓకే.
సో దాని యొక్క సైడ్ ఎఫెక్ట్ స్కిన్ని పేల్గా చేయడం. అది జనరల్గా మనం యూజ్ చేసేది ఇప్పుడు క్యాన్సర్ పేషెంట్స్నే మనం తీసుకుందాం. సో క్యాన్సర్ థెరపీస్ ఇచ్చేటప్పుడు ఏంటంటే వాళ్ళకి హై యాంటీ క్యాన్సర్ డ్రగ్స్ ఇస్తాం కాబట్టి దానికి బాడీ తట్టుకోలేక ఆక్సిడెంట్స్ అనేవి ఎక్కువ రిలీజ్ అవుతూ ఉంటాయి.
ఎక్కువ రిలీజ్ అవుతాయి.
సో ఆ ఆక్సిడెంట్స్ని సప్రెస్ చేసుకోవడానికి మనం యాంటీ ఆక్సిడెంట్ ఇంజెక్షన్స్ అంటే గ్లూటథైన్ ఇంజెక్షన్స్ జనరల్గా ఇస్తూ ఉంటాం. సో ఆ ఇచ్చేటప్పుడు ఏంటంటే దాని యొక్క సైడ్ ఎఫెక్ట్ స్కిన్ని పేల్గా చేయడం. సో ఆ సైడ్ ఎఫెక్ట్ని మనం ఏంటంటే డర్మటాలజీలో కూడా యూస్ చేసుకుంటాం. సో పిగ్మెంటేషన్ అనేది కొంచెం తగ్గించడం, ఓవరాల్గా ట్యాన్ అయిన వాళ్ళకి కొంచెం పిగ్మెంటేషన్ మంచిగా రావడం కోసం యూస్ చేయడం. సో ఇది it is nothing but a detox type of a drug.
అంటే ఇప్పుడు న్యాచురల్గా కూడా L glutathione, even food grade L glutathione కూడా అవైలబిలిటీలో ఉంది మార్కెట్లో యాజ్ ఏ ఫుడ్ సప్లిమెంట్గా.
న్యాచురల్గా కూడా సప్లిమెంట్స్లో కూడా మనకి జనరల్గా ఉంటుంది
బట్ ఇది రిచ్ యాంటీ ఆక్సిడెంట్ అనాలి.
అది. It is the richest antioxidant.
Okay,
So మనం ఫ్రూట్స్ తిన్నా, వెజిటబుల్స్ తిన్నా, ఎన్ని తిన్నా కూడా దీని లెవెల్కి మనం రీచ్ అవ్వలేమన్నమాట.
ఓ
సో అందుకని మనం దీన్ని మనం ఐవీ ఇంజెక్షన్స్ ద్వారా ఇస్తూ ఉంటాం. సో కొంతమంది ఏంటంటే ఓరల్గా కూడా తీసుకుంటారు, that depends. మనం ఎల్ గ్లూటథైన్ తీసుకుంటున్నారు లేకపోతే ప్లెయిన్ గ్లూటథైన్ తీసుకుంటున్నారు, దాన్ని బట్టి కూడా ఉంటుంది.
అంటే ఈ లేటెస్ట్ స్టడీస్ ప్రకారం చూస్తే L glutathione and combination of vitamin C, so it's good for immunity as well as మీరు అన్నట్టు anti oxidant
Antioxidant and skin whitening కూడా ఉంటుందన్నమాట.
whitening
సో ఇందులో ఏంటంటే మనకి మోస్ట్ కామన్గా మనకు వచ్చే డౌట్స్ ఏంటంటే ఇది లివర్ని డ్యామేజ్ చేస్తుందా? సో మనం జనరల్గా ఏమంటారు థీరీలో చూసుకుంటే ఈ గ్లూటథయాన్ అనేది it is used for reversing the liver damage that has already happened. అంటే డ్యామేజ్ అయిన లివర్ని కూడా బాగు చేసే తత్వం ఈ గ్లూటథయాన్కి ఉంటుంది. సో అది డ్యామేజ్ చేస్తుంది అన్న అపోహలో చాలామంది ఉంటారు. So it is not like that. So ఇది మనకి ఏంటంటే ఓరల్గా తీసుకున్నప్పుడు ఏంటంటే లివర్లోని మనకి మొత్తం అంతా మెటబాలైజ్ అయ్యి ఒక హండ్రెడ్ గ్రామ్స్ ఆఫ్ గ్లూటథయాన్ తీసుకున్నప్పుడు మనకి రిలీజ్ అయ్యేది ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అట్లా రిలీజ్ అవుతుంది.
metabolism based on metabolism బట్టి, అబ్జార్ప్షన్ బట్టి
మెటబాలిజం బట్టి అబ్జార్ప్షన్ అండ్ అది. సో ఓరల్గా తీసుకునేది అబ్జార్ప్షన్ తక్కువ ఉంటుంది కాబట్టి మనం డబల్ డోసింగ్ ఇస్తాం.
ఐవీలోకి వెళ్ళొచ్చా?
సో ఇన్ దీనికోసం ఏం చేస్తామంటే బయో అవైలబిలిటీ అంటే రక్తంలో మనకి హండ్రెడ్ పర్సెంట్ అవైలబుల్ ఉండాలి అనుకుంటే మనం డైరెక్ట్గా బ్లడ్లోకి ఇచ్చేస్తాం. సో ఓరల్గా తీసుకున్నప్పుడు లివర్ నుంచి మెటబాలైజ్ అయ్యి మళ్ళీ బ్లడ్లోకి వెళ్ళేటప్పటికి మనకి eighty seventy to eighty percent of loss జరుగుతుంది. సో ఆ లాస్ జరగకుండా మనం ఏంటంటే ఆ ట్వంటీ థర్టీ పర్సెంట్ని కూడా మనం సర్పాస్ చేసుకొని డైరెక్ట్ ఐవీ ఇంజెక్షన్ అనేది ఇస్తాం. సో ఇది ఏంటంటే మనకి వీక్లీ డోసింగ్ కానీ లేకపోతే వీక్లీ ట్వైస్ డోసింగ్ కానీ అట్లా ఇచ్చుకోవచ్చు.
ఎన్ని రోజులు తీసుకోవాలండి అట్లా?
సో జనరల్గా దీనికి ఒక ట్వెల్వ్ డోసెస్ ఉంటాయండి, వన్ వీక్ అపార్ట్. సో అట్లా ఇచ్చుకోవచ్చు. అండ్ తర్వాతది ఏంటంటే మెయింటెనెన్స్ డోస్ లాగా ఇచ్చుకోవచ్చు.
సో ఈ ట్వెల్వ్ వీక్స్ కనుక తీసుకుంటే ఫెయిర్ అయిపోతారంటారా?
అవుతారు. It is not like మనం ఏమంటారు గ్రేడ్ సిక్స్ నుంచి గ్రేడ్ వన్ వరకు వెళ్ళిపోయేంత ఉండదు, కానీ మనకి జనరల్గా గ్రేడ్ ఫోర్ నుంచి గ్రేడ్ టూకి.
పర్లేదండి, మరీ ఎంత ఫెయిర్గా ఉంటే మళ్ళీ ప్రమాదం.
<laughs>
యాక్చువల్గా మేనేజబుల్ ఫెయిర్ అయితే అవుతుంది, హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ప్రూవ్.
చాలామంది పేషెంట్స్ వస్తారు మనకి బిఫోర్ మ్యారేజ్ కానీ లేకపోతే వాళ్ళకి ఏమైనా ఇంపార్టెంట్ ఈవెంట్స్ ఉండేవాళ్ళు. సో వాళ్ళు జనరల్గా ఒక త్రీ మంత్స్ ముందు నుంచి ట్రీట్మెంట్లో ఉంటారు కాబట్టి మంచి రిజల్ట్స్ కనిపిస్తాయి.
సో అంటే ఇప్పుడు మ్యారేజ్ ముందు ఇలా ఐవి తీసుకుంటే మగపిల్లల్ని చీట్ చేయొచ్చు అంటారు?
<laughs> చీటింగ్ అని కాదు,
వాళ్ళు మెయింటైన్ చేయాలేమో, తర్వాత చేసుకున్న వాళ్ళు మెయింటైన్ చేయాలి,
అట్లా ఏం కాదు. బేసిక్ థింగ్ ఏంటంటే వాళ్ళు ఉన్న కలరే కొంచెం ట్యాన్ అవుతారు కాబట్టి అలా ఉంటుంది. కానీ it's not like మనం మొత్తం జెనెటిక్ మేకప్ని ఏమి మనం ఏం చేంజ్ చేయలేము.
చేంజ్ చేయాలి. అవును.
న్యాచురల్గా ఉన్న టోన్ని మనం తీసుకొని రాగలుగుతాము. అండ్ మోర్ ఓవర్ ఏంటంటే కొంచెం బెటర్ టోన్లో కనిపిస్తూ ఉంటారు. అన్ఈవెన్ స్కిన్ టోన్ కాకుండా ఓవరాల్గా మనకి టోన్డ్ స్కిన్ వస్తుంది కాబట్టి కొంచెం బాగుంటుంది.
అంటే ఇప్పుడు సోప్స్ కూడా అడ్వర్టైజ్మెంట్స్ బాగా పెరిగిపోయినాయండి. అంటే ఇప్పుడు మీరు చెప్పేదాన్ని బట్టి చూస్తే ఎల్ గ్లూ గ్లూటాథయోనిన్ అనేటటువంటిది combination of vitamin C rich antioxidant అని అంటున్నారు. మరి దాన్ని మనం సోప్గా వాడితే ఎంతవరకు కరెక్ట్ అంటారు? అర్థం కాలేదు నాకు.
సో బేసిక్ థింగ్ ఏంటంటే ఎప్పుడైనా నేను చెప్పేది ఒకటే, సో ట్రీట్మెంట్ ఇంటర్నల్గా చేసుకుంటా ఎక్స్టర్నల్ నుంచి ట్రీట్మెంట్ తీసుకోమని చెప్తాను. So it's not that only పైనుంచి మనం చేసేది పైనుంచే ఉండిద్ది. Skin is skin is a organ which
అంతే కదా, root root ఇది మనం ప్రివెంట్ చేయాలి,
ఎప్పుడు అది రీజనరేట్ అవుతానే ఉండిద్ది. ఇవాళ ఉన్న స్కిన్ రేపు ఉండకపోవచ్చు. సో ఆబ్వియస్లీ మనం ఫేస్ వాష్ చేసుకున్నప్పుడు the uppermost layer of the skin ఏదైతే ఉందో అది రిమూవ్ అయిపోతుంది.
డెడ్ సెల్స్ అన్నీ పోతాయి.
సో డెడ్ సెల్స్ అన్నీ పోతూ ఉంటాయి. So it's not only the outside treatment that you're taking, you have to treat treat it from inside అన్నట్టు. సప్లిమెంట్స్ తీసుకుంటా ఇవి యూజ్ చేసుకోవచ్చు అది.
అలాగే ఐవి అప్పుడే అడ్వాంటేజ్ ఉంటుంది.
సో మోస్ట్ ఆఫ్ దెమ్ నా దగ్గరికి వచ్చే క్లయింట్స్ ఎట్లా ఉంటారంటే లైక్ మేడం ఓన్లీ క్రీమ్సే ఇవ్వండి మేడం, మాకు లోపల ట్యాబ్లెట్స్ మేము వేసుకోలేము, మేము మర్చిపోతాం. <laughs> So it's not like that, రెండు చేసుకోవాలి,
అదే మీరు అన్నట్టు ఏంటంటే యాక్చువల్గా ఎప్పుడైతే మనం సర్ఫేస్ ఆఫ్ the skin కనుక పెట్టామో దాని ఎఫెక్టివ్నెస్ ఇందాక మీరు చెప్పినట్టు ఎక్సలెంట్ ఎగ్జాంపుల్ చెప్పారు. ఇప్పుడు ఐవి తీసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ బయో అవైలబిలిటీకి వెళ్తాం. అలాగే ఈ యొక్క సప్లిమెంట్స్ తీసుకున్నప్పుడు ఏమవుతుందంటే గట్లోకి వెళ్ళి డైజెస్ట్ అయ్యి బయో అవైలబిలిటీ వచ్చేసరికి మీరు డైలీ డోసేజ్ మీరు టూ గ్రామ్స్ తీసుకున్నా సరే మీకు అబ్జార్ప్షన్ వచ్చేసరికి twenty five M G thirty M G ఉంటుంది, మ్యాక్సిమం ఫిఫ్టీ ఎంజీ ఉంటుంది.
అది
అవైలబిలిటీ బయో అవైలబిలిటీ తగ్గిపోతుంది.
తగ్గిపోతుంది.
ఐవి అనేటటువంటిది ఇంకా అడ్వాన్స్డ్, ఇంకా డైరెక్ట్గా మనం ఏదైతే బ్లడ్ స్ట్రీమ్లోకి రిలీజ్ చేస్తున్నాం కాబట్టి సో దా తర్వాతే ఈ సోపు కానీ లేకపోతే పై పైన అనేటువంటిది ఉంటుంది.
డైరెక్ట్ బ్లడ్ స్ట్రీమ్లోకి ఇస్తాం అన్నమాట.
So thank you so much అండి. ఎల్ గ్లూటాథయోనిన్ మీద యాక్చువల్గా మనకున్నటువంటి అపోహలు ఏ విధంగా తీసుకోవాలి, ఈ యొక్క ఎల్ గ్లూటాథయోనిన్ ఏ విధంగా మన స్కిన్కి ఎన్హాన్స్మెంట్ అవుతుంది అనేటటువంటి విషయాలను చక్కగా చెప్పారు. అలాగే ఎల్ గ్లూటాథయోనిన్ను వైటమిన్ సితో కనుక కలిపి తీసుకుంటే కూడా ఈ యొక్క ఇమ్యూనిటీ సిస్టమ్ అనేటువంటిది బ్రహ్మాండంగా ఉంటుంది. Not only for the skin అండి, ఎల్ గ్లూటాథయోనిన్ ఈ యొక్క రిచ్ యాంటీ ఆక్సిడెంట్గా ఉపయోగపడుతుంది. కాబట్టి కామన్ మ్యాన్స్ కూడా మీకు బయో అవైలబిలిటీ ఉన్నప్పుడు ఫుడ్ సప్లిమెంట్గా తీసుకోండి. లేదు నిజంగా మీకు రిచ్ యాంటీ ఆక్సిడెంట్స్ కావాలి లేదా మేడం చెప్పినట్టు ఈ లివర్ డీటాక్సిఫికేషన్ కూడా మంచిది అంటున్నారు కాబట్టి ఐవి కూడా తీసుకోవటం కూడా మంచిది. ఇదంతా కూడా ఈ యొక్క ప్రివెంటివ్ కేర్లోకి వస్తుంది తప్ప ఏదో లగ్జరీ కోసమో లేకపోతే స్కిన్ ఎన్హాన్స్మెంట్ కోసమో కాదు.
Skin enhancement is just a side effect of what you're doing to your body.
Body, that's all.
So మనం మంచిగా బాడీని ట్రీట్ చేస్తున్నాం కాబట్టి ఆ గ్లో అనేది మనకి స్కిన్కి స్కిన్ మీద కనిపిస్తుంది.
Thank you so much అండి. Thank you.
మీరు అనారోగ్యంతో బాధపడుతున్నారా? మీ అనారోగ్య సమస్యలకు వైద్యుల సలహాలు కావాలా? మీ అనారోగ్యాలను సహజసిద్ధంగా తగ్గించుకోవాలా? మీ బడ్జెట్లోనే కార్పొరేట్ వైద్యం, ఆపరేషన్స్ కావాలా? క్యాన్సర్ మొదలుకొని అన్ని రకాల అనారోగ్య సమస్యలకు సలహాలు, వైద్యం డాక్టర్ కిషోర్ కుమార్ గారిని వెంటనే సంప్రదించండి. మెరుగైన వైద్యం, ఆరోగ్యం అవగాహనతోనే సాధ్యం.